హాయ్ అండి, నమస్తే. Welcome to my YouTube channel. మీకు ఈరోజు పెళ్లి బ్లౌజులు చూపిస్తున్నానండి. ఇది కట్ వర్క్ చేశాను. ఇవి నంద్యాల నుంచి శ్రీ విద్య గారు పంపించారండి. శారీ కుచ్చులు కూడా వేయమనింది, కుచ్చులు కూడా వేశాను. గ్రీన్ అండ్ పర్పల్ కాంబినేషన్లో ఇలా వేశానండి. ఇది తలంబ్రాల శారీ అండి. క్రీమ్ అండ్ మెరూన్ కాంబినేషన్లో శారీ కుచ్చులు వేశాను. అలాగే వర్క్ కూడా వేశాను. మెరూన్ అండ్ క్రీమ్ కాంబినేషన్లో ఇలా వస్తుందండి. హ్యాంగింగ్స్ కూడా అందులోంచే వేశాను. ఎల్బో హ్యాండ్స్కి అన్నీ ఎల్బో హ్యాండ్స్కే వేశానండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్లో ఇది కూడా కట్ వర్కే చేశాను. హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ వేశానండి. శారీ కుచ్చులు ఇలా వేశాను. ఆన్లైన్లో కూడా డోర్ డెలివరీ కూడా చేస్తామండి. కొరియర్ చేయమన్నా చేస్తాము ఎక్కడికైనా. మీకు ఈ డిజైన్స్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే, thanks for watching అండి.